Hi everyone, welcome to Esther's Kitchen. ఈరోజు పెసరపప్పు మిరియాల చారు అండి. ఇదండి పెసరపప్పు ఒక చిన్న గ్లాసు ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇంకా దీనికి ఏం కావాలో చూద్దామండి. ఇదండి మిరియాల చారు అని చెప్పాను కదండి. ఇదండి మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకున్నాను. వెల్లుల్లి ఒక ఐదారు వేసుకున్నాను. లార్జ్ టమాటోస్ ఒక త్రీ వేసుకుంటున్నాను. అండ్ then కొత్తిమీర, వెల్లుల్లి, ఉల్లిగడ్డలు అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి. ఇదండి చిన్న రోల్ అండి, మా అమ్మ ఇచ్చింది చిన్న రోల్. ఎమర్జెన్సీకి ఇదో దీంట్లో వేసి దంచుతానండి. చిన్న రోల్ చూడండి ఎంత బుజ్జి రోలు. ఇదండి తాలింపుకు పెట్టుకున్నాను. టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేగనిస్తున్నానండి. కొంచెం ఇవి కలర్ మారే వరకు అలా వేయించుకోవాలి. వేయించుకున్నాక దంచి పెట్టుకున్నాం కదండి మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర, అది తాలింపులో వేస్తున్నానండి. వేస్తున్నా కొంచెం ఇట్లా ఫ్రై కానిస్తున్నాను. ఫ్రై అయిపోయిందండి. దీంట్లో కాస్త పసుపు వేసుకుందాము. ఇదండి మిరియాలు అవన్నీ వేగిపోయాయి కదా, కరివేపాకు వేసాను, టమాటాలు వేసానండి. కొంచెము టమాటాలు బాగా ఉడకాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఇదండి ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. పసుపు, కరివేపాకు కూడా వేసేసాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గాలి, మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇదండి చక్కగా మ్యాష్ చేసేసానండి. టమాటాలు మగ్గించేసాను బాగా. ఇట్లా మగ్గించుకోవాలండి టమాటాలని, అట్లా అట్లే పెట్టుకోకూడదు. దీన్ని పాలు ఇది ఇట్లా రసము లాగా బాగా వస్తుంది వస్తుందండి. ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే చక్కగా అంత మ్యాష్ అయ్యి చారులోకి దిగుతుందండి. ఇట్లా ఇలా అనుకోవాలి. ఇప్పుడు పప్పులోకి ఇదండి పప్పులోకి వేసేస్తున్నాను. ఇది తాలింపు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు. చక్కగా ఉడుకుతుంది కదండి. కొత్తిమీర వేస్తున్నాను.
ఏంది వెళ్ళిందా?
వేగిపోయింది, దాంట్లో వేద్దాము పప్పులో.
ఎట్లా పోయింది? మెట్ల నుంచి దిగిపోయిందా ఎట్లా?
వావ్, గ్లాస్లో కొంచెం నిమ్మకాయ వేసుకున్నామండి. కొత్తిమీర కొంచెము, అంతేనండి. కొంచెం నిమ్మరసం టేస్ట్ కోసం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే కొంచెం వేస్తున్నాను అండి పులుపు కోసమని. కొంచెం వేస్తున్నా, ఎక్కువ వద్దండి, దాని టేస్ట్ పోతుంది. అంతేనండి, పెసరపప్పు మిరియాల చారు ready to serve, ready to serve అండి. Thank you for watching. Like, share and subscribe for more video. God bless you.